ఒకప్పుడు కారు అంటే అది విలాసం. అది కొద్దిమందికే అందుబాటు. కానీ 2008లో ఒక భారతీయుడు ఆలోచన ఈ నిర్వచనాన్ని పూర్తిగా మార్చింది. ఆ ఆలోచన పేరు టాటా నానో. భారతదేశంలో లక్షల కుటుంబాలు స్కూటర్ మీదే ప్రయాణించేవి. చిన్న పిల్లలు, సామాన్లు, వర్షం, ఎండ అన్ని కష్టాలు ఒక స్కూటర్ పైనే. అప్పుడే ఒక వ్యక్తి ప్రశ్నించాడు, భద్రమైన కారు ప్రతి కుటుంబానికి ఎందుకు ఉండకూడదు? ఆ వ్యక్తి రతన్ టాటా. రతన్ టాటా గారు రోడ్డు మీద ఒక కుటుంబాన్ని స్కూటర్పై చూసి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ₹1 లక్ష కారు. అది అప్పట్లో అసాధారణం అనిపించింది. కానీ ఆ అసాధ్యాన్ని సాధ్యంగా మార్చాలని టాటా మోటార్స్ నిర్ణయించుకుంది. జనవరి 2008 ఆటో ఎక్స్పోస్ వేదిక. ప్రపంచం మొత్తం చూస్తుంది. అప్పుడే తెరపైకి వచ్చింది భారత్ గర్వకారణమైన కారు టాటా నానో. ధర ₹1 లక్ష మాత్రమే. ప్రపంచ మీడియా షాక్ అయింది. ఇది కారు కాదు, ఇది ఒక విప్లవం. టాటా నానో అంటే చిన్నదైన బలమైన ఆలోచన. నాలుగు మందికి సౌకర్యం, మంచి మైలేజ్, తక్కువ ఖర్చుతో నిర్వహణ, పాత రోడ్లకు సరిపోయే డిజైన్. ఇది కేవలం ఉత్పత్తి కాదు, ఇది ప్రజల కోసం తయారైన కారు. అవును, నానోకి సవాళ్ళు ఎదురయ్యాయి. మార్కెటింగ్, అభిప్రాయాలు, పరిస్థితులు అలా చాలా. కానీ ఒక విషయం మాత్రం నిజం. నానో భారత ఆటోమొబైల్ చరిత్రను మార్చింది. టాటా నానో మనకు నేర్పిన పాఠం ఇదే. ధర కాదు, దృష్టి గొప్పదై ఉండాలి. 2008లో ఒక చిన్న కారు భారత్కు ఒక పెద్ద కలను చూపించింది. ఇది కారు కథ కాదు, ఇది భారతీయ ఆత్మవిశ్వాసానికైన కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.